మన తెలుగు రైతులకు నమస్కారం. ఇప్పుడు మనం నల్లికి సంబంధించి ఇంతకుముందు దీనికి ఇది ఎన్ఎస్ టూ సెవెంటీ నైన్, దీనికి మనకి ఆల్రెడీగా ఇంతకుముందు ఉన్నటువంటి తుఫాను రావడం వలన కాయ మచ్చ వచ్చి ఇబ్బంది పడ్డాం. సో ఫర్దర్గా ఇవి రాకుండా ఉండటం కోసం మనం మళ్ళీ మబ్బులు చేస్తూ ఉంది. పొద్దున కొన్ని చినుకులు పడ్డాయి అక్కడక్కడ. సో అందుకని ఇప్పుడు కాయ మచ్చ కోసం, ఆకు మచ్చ కోసం మంచి రిజల్ట్ ఇచ్చే తక్కువ ప్రైస్లోనే మనకి సింజెంటా వాళ్ళది కవాచ్ ఒకటి బాగుంటుంది. ఇది మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చింది, అనేక మంది రైతులు వాడారు. తర్వాత స్కోరు, ఇది కూడా ఇదేమో fungicide difenoconazole twenty five percent ఉంటుంది. తర్వాత ఇదో ఇదేమో క్లోరాంతలోనిల్, ఇది plus based on ninety six percent minimum, seventy eight percent twelve point ఉంటుంది, పాయింట్ పన్నెండు శాతం వరకు ఉంటుంది. ఈ రెండు కాంబినేషను మనకి పండాకు, ఆకుమచ్చ, కాయమచ్చ పోవడంతో పాటు మనకి పదిహేను రోజుల వరకు ఫుల్ ప్రొటెక్షన్ అనేది మొక్కపై చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే సింజెంటా కాబట్టి ఎక్కువ టైం డ్యూరేషన్ ఉంటుంది రిజల్ట్ అనేది. దీని కాంబినేషన్ మనం మళ్ళీ మన దీనికి సిమోడిస్ వేసి మన దగ్గర చెప్పే కదా అప్పుడు సిమోడిస్ చాలా ఉన్నాయని సిమోడిస్ వేసాము. సీజ్మైట్ అలెక్ట్ తర్వాత సిమోడిస్ వేసాము. తర్వాత బోర్నియో ఎడోజాజోల్ టెన్ పర్సెంట్ ఎస్సీ ఫార్మేషన్ తోటి, అంటే అబాసిన్ కన్నా కొంచెం కుడి చేయగా రిజల్ట్ బాగుంటుంది. అబాసిన్ కూడా కొట్టుకోవచ్చు. ఇవి కూడా అప్పుడు నేను కేసు తీసుకున్నాను. సో దీంతో లాస్ట్ ఇంక అయిపోతాయి. కొన్ని అమ్మాము, కొన్ని ఉన్నాయి. కొన్నిట్లో ఇది లాస్ట్, దీంతో క్లోజ్. బోర్నియో సుమిటోమో కంపెనీది. దీని కాంబినేషన్గా మనకి కొంచెం మబ్బులు చేస్తున్నాం కాబట్టి పేను బంక, పచ్చదోమ లాంటివి కూడా ఉంటాయి కాబట్టి ఈ ఎస్టామి ప్రైడ్ ఒక ట్వంటీ పర్సెంట్ ఎస్పి తెలిసిందే మీకు. ఇది కూడా కాంబినేషన్తో కలుపుకొని ఇట్లా ఈ ఏమో రెండు తెగులు మందులు, ఇది నల్లి మందు, ఇదేమో ప్రైడ్ దోమ మందు. సో ఈ నాలుగు రకాల కాంబినేషన్స్ తోటి ఇప్పుడు మనం ఈ టూ సెవెంటీ నైన్ కొట్టబోతున్నాం. కలిపేసుకున్నా అంగన కలిపేసి పావి మళ్ళీ రెండు ఎకరాలు కావాలిగా. టూ సెవెంటీ నైన్ లేట్గా వేసాము ఇది తోట. ఇవి కాయలు, ఈ ఫస్ట్లో పడ్డ కాయలు మచ్చ ఉన్నాయి, తర్వాత పడ్డ కాయలు బాగానే ఉన్నాయి. పండు అందరి బాగానే ఉంటుంది కానీ వాన పడితేనే ఇబ్బంది. సో కాయటం బాగానే కాసింది. కాయ కూడా చూడు అసలు చాలా బాగుంటుంది కాయ. టూ సెవెంటీ నైన్ రెండు వందల డెబ్బై తొమ్మిది. ఇది తొందరగా దొరకలేదు చాలా విత్తనాలు.
సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే దాదాపు నాందారి వెనక్కి చిక్కేసుకుంటే మంచిది, లేటుగా వేసుకుంటే మంచిది. ముందడు వేసుకున్న వాళ్ళు చాలా దెబ్బతిన్నారు. అంటే మొదట్లోనే మనకి వర్షాలు లేవని ఈ సంవత్సరం ఎల్నినో ఎఫెక్ట్ వర్షాలు లేవు కాబట్టి దాదాపు ఆగస్టులో పడలేదు. మొక్కలు పెట్టుకున్న తర్వాత కూడా చాలామంది మనం ఇబ్బంది పడ్డాం. నీళ్లు ట్యాంకర్లతో తోలి పెట్టడం కూడా జరిగింది కొన్ని చోట్ల ప్రాంతాల్లో అయితే. ఈ డిసెంబర్లో అనేది ఇక అకాల వర్షాలు, తుఫాన్లు మనకి తప్పకుండా ప్రతి ఏటా నష్టపరుస్తాయి. ఇది మాత్రం వాస్తవం. సో నల్లున్నా కానీ పర్లేదు, తట్టుకొని కొద్దిగా నిలబడి కాయగలిగే రకం అయితే రకమే ఈ రకం. కోత కూలికి అనుకూలంగా ఉంటుంది. మార్కెట్లో కూడా మంచి ప్రైసే ఉంటుంది. ప్రస్తుతానికి డౌన్లో నడుస్తుంది మార్కెట్.
సో ఇప్పుడు అంటే ఇంకా దాదాపు ఇక వర్షం పడకపోతే మనకి మచ్చ తాలు ఉండదు కాబట్టి మళ్ళీ మబ్బులు చేస్తూ ఉంది. సో ఒకసారి ఫంగిసైడ్ కొడితే మనకి ఇంకా స్కోప్ కూడా అవకాశం కూడా ఉండదు. మనం కొంత మనకి చాలామంది రైతులు ఫీడ్బ్యాక్ ప్రకారం ఈ తెగులుకి నాటివో, జమీరు, కస్టోడియా, అమిస్టార్ టాపు ఇటువంటి ఎన్ని కొట్టినా తెగులు అనేది, పండాకు అనేది, ఆకుమచ్చ అనేది, తాలుగా అవ్వటం అనేది ఆగలేదు. అంత భయంకరమైన వర్షం పడింది మనకి. అన్ని కొట్టినా కానీ తాలు వచ్చింది. సో వర్షం అనేది మేజర్ ఇంపార్టెంటు. అది పడకపోవటమే ఈ మంచి పండు మీద కాసిన దాని మీద పడకపోవటమే మంచిది. సో అటు కింద కూడా చూపిద్దాం. మనకేంటంటే ఈ నాందరీలు కొన్ని రకాలు నల్లిని తట్టుకొని కూడా మళ్ళీ వెనక్కి చిక్కైనా సరే కాయగల కెపాసిటీ ఉంది మనకి. మేజర్గా అక్కడ మనం ఒప్పుకోవచ్చు.
అయితే విత్తనాల విషయంలో మాత్రం మనం చాలా ఈసారి జాగ్రత్తగా మనం దాదాపు మార్చి నెల లాట్లు మాత్రమే, మార్చి నెల బ్యాచ్లు మాత్రమే మనం తీసుకునే ప్రయత్నం, రూపాయి తక్కువైనా ఎక్కువైనా తీసుకుంటేనే మంచిది. మార్చి తర్వాత ఏప్రిల్ మే బ్యాచ్లు అయితే నేనైతే చాలామంది మన మన రైతులకి ఫార్వర్డ్ చేసిన విత్తనాల్లో ఎక్కువగా మార్చి బ్యాచ్లోనే ఇవ్వటం జరిగింది. మార్చి అంటే అడ్వాన్స్ బుకింగ్లు వాటి కింద తీసుకున్న మార్చి లాట్లు మాత్రం ఇవ్వడం జరిగింది ఎక్కువగా, చాలా వరకు తొంభై తొమ్మిది శాతం మార్చి తర్వాత ఇక మళ్ళీ మనం మార్చి లాట్లు తప్పితే వేరే లాట్లు ఇవ్వ ఇవ్వలేదు. మార్చి లాట్లు అయితే మనకి ఒరిజినల్ సీడు, నమ్మకమైన సీడు, మేలైన విత్తనాలు వస్తాయి. ఇక ఏప్రిల్ మే అయితే, జూన్ అయితే అసలు ఆ లాట్లు ఆ బ్యాచ్లు తీసుకున్నా ఒకటే, తీసుకోకపోయినా ఒకటే, మనం అసలు మిరప వేసినా ఒకటే అయిపోయినా ఒకటే అన్నట్టుగా పరిగణించాలి. ఎందుకంటే అంతే, మొదటి మొదటే కడపటి కడపటే, ముందు ముందే వెనక వెనకే అన్నట్టు ముందు కాసిన కాయలు ప్రాసెసింగ్ చేసి నిద్రావస్థలోకి పంపించి విత్తనాలు జీఓటీలకు పంపించి సక్సెస్ అయిన తర్వాత అప్పుడు మనకి ప్యాక్ చేయడం జరుగుతుంది. మనం కూడా అంతే కదా, మన పొలంలో ఉన్నటువంటి కాయలు ఫస్ట్ కొత్త కాయలు బలంగా బరువుగా మంచిగా ఉంటాయి. రెండో కొత్తకాయలు కొద్ది సైజు తగ్గుతాయి, మూడో కొత్తకాయలు పిక్కలు ఉంటాయి. సో మనకు బ్యాచ్లు కూడా ఇలాగే మొదట వచ్చిన కాయలు కోసి పికింగ్ చేసి వాటిని నీడలో ఆరబెట్టి వాటిని జియోటీలకు పంపించి చేస్తారు. తర్వాత కటింగ్లు, సీడ్ కూడా సీడ్ కూడా అలాగే ఏ కంపెనీ అయినా ఎవరైనా ప్రాసెసింగ్ అలాగే ఉంటుంది. కాబట్టి మార్చి బ్యాచ్లోనే మనం తీసుకోగలిగితే మనకి మంచి విత్తనాలు వచ్చే అవకాశం, గట్టి విత్తనాలు వచ్చే అవకాశం ఉంది. సో మార్చి మీరు ఏ కంపెనీ, మన రైతులు ఏ కంపెనీ విత్తనాలు ఎంచుకున్నా, ఎవరి దగ్గర తీసుకున్నా, అంటే ఏ కంపెనీ ఏ డీలర్ షాప్ దగ్గర ఎక్కడ పోయి తీసుకున్నా దాదాపు మార్చి బ్యాచ్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు నాందారి అయినా ఏ రకాలైన పుష్ప ఏది తీసుకున్నా ఫెయిల్ అయిన తోటలు, వైరస్ టాలరెన్స్ తోటలు అనుకున్న విత్తనాలు కూడా బ్యాచ్లు చెక్ చేస్తే దాదాపు మే బ్యాచ్లు, జూన్ బ్యాచ్లు కూడా ఉన్నాయి, కొన్ని ఏప్రిల్ బ్యాచ్లు కూడా ఉన్నాయి. మార్చి బ్యాచ్ల్లో చాలా వరకు ఆ కంప్లైంట్ అనేది లేదు. అందుకని మార్చి బ్యాచ్కే ప్రయత్నం చేయండి. ఏ కంపెనీ ఏ డీలర్ కాడికి పోయినా కానీ బుకింగ్లో ఒక రూపాయి ఎక్కువైనా తక్కువైనా ఆ ప్రయత్నం చేసే ప్రయత్నం మీరు చేయాలని కోరుకుంటున్నాను.
సో విత్తనాల గురించి సపరేట్గా మనం మాట్లాడుకుందాం. ఇంకా ఇప్పుడే విత్తనాల గురించి కొంతమంది ఇంకా ఆరా తీయటం, డేటా సేకరిస్తున్నారు, ముఖ్యమే. కానీ ఏప్రిల్ సారీ ఫిబ్రవరి చివరి వరకు ఏదైతే నిలబడి ఇప్పుడు ఏంటంటే ఏ తోటలో అయినా మినిమం పది పదిహేను ఇరవై క్వింటాలు ఉన్నాయి. కోయకుండానే తోట నల్లి పెద్దగా ఆశించకపోయినా సరే వెంటనే కంపెనీ వ్యక్తులు కానీ యూట్యూబర్స్ కానీ ఎవరైనా కానీ వెళ్ళి ముందు సూపర్ డూపర్ అని చెప్పేసి అంటే పది క్వింటాలు ఉన్నా ఇరవై క్వింటాలు, పాతి క్వింటాలు, ముప్పై క్వింటాలు, నలభై క్వింటాలు అని చూపించుకోవడం ఎక్కువ అవుతుంది. మనకి ఒకటి రెండు కోతలు పడాలి. పడిన తర్వాత కాయలు ఫిబ్రవరి చివరికల్లా ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పటికి ఎన్ని దిగాయి, ఎన్ని అమ్మాము, ఎన్ని కోసాము, ఇంకెన్ని ఉన్నాయి అనేది ఒక క్లారిటీ ఉంటుంది. కాబట్టి అధిక దిగుబడా, మీడియం దిగుబడా, అసలు అన్నీ తట్టుకొని కాస్తుందా లేదనేది ఒక క్లారిటీ మనకు ఉంటుంది. దాన్ని బట్టి మనం విత్తనాలు ఎంపిక చేసుకున్నాము. కొన్ని ముదురు తోటలు అయితే మినిమం ముప్పైలు కాసి ఉన్న రకాలైతే ఎంచుకోవచ్చు మనం, ఇప్పుడైనా ఎంచుకోవచ్చు. అటువంటి రైతులు ఫీడ్బ్యాక్స్, అటువంటి డేటా ఉన్న దగ్గర రైతుల కాడైతే మనం తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ తొందరపడి అప్పుడే అంటే ప్రస్తుతానికైతే రైతులు మంచి బాధల బాధా స్థితిలో ఉన్నారు, చాలా నష్టపోయి ఉన్నారు తాలు విషయాల్లోనూ, ఈ వేరుకుళ్ళుడు విషయంలోనూ, వైరస్ విషయంలోనూ. సో మంచి మంచి రకాలు ఎంచుకోవడానికి ఇంకా సెర్చ్ చేయండి, ప్రయత్నాలు చేయండి. ఇంకా టైం ఉంది, నేనైతే చెప్పడానికి కొద్దిగా టైం ఉంది. ప్రస్తుతం అయితే ఉన్న ఫీ విత్తనాల గురించి అయితే ముందు కొన్ని ఫీల్డ్ చూసుకొని మీరు చూడండి, మనం కూడా చూస్తూ ఉన్నాం. చూసిన తర్వాత తర్వాత ఫైనల్గా మీరు ఫిబ్రవరి చివరిలో డిసైడ్ అవ్వండి. ఆ వారం మాసం చివరిలో డిసైడ్ అయితే మార్చిలో బుకింగ్లు జరుగుతాయి కాబట్టి బుకింగ్ అడ్వాన్స్లు అడ్వాన్స్ బుకింగ్లు కట్టుకోవచ్చు. ఎందుకంటే బాగా హైప్ అయ్యే కొద్దీ అండర్ సేల్ నడుతుంటుంది, బ్లాక్ నడుతుంటుంది, అవి మామూలుగా ఉండదు. లాస్ట్ ఇయర్ చూసే ఉంటారు రైతులు, మనకు తెలియదేం కాదు, పబ్లిసిటీగా చెప్పకూడదు. ఇది నల్లి ఉంది, విపరీతంగా ఉంది. ఒకసారి ఇది ఇది టూ సెవెంటీ నైన్ కదా, జనరల్ రకం అంటే సన్నాల రకాలు ఉన్న నార్మల్ రకాల తోట కూడా దీని పక్కనే ఆనుకుని ఉంది, దాన్ని చూద్దాం. టూ సెవెంటీ నైన్ పండితే చూడు ఎంత బాగుంది.
నేను నాందరిని ఎక్కువగా చెప్పాను, నెత్తిన పెట్టుకుందామని కాదు, వేసినాను. ప్రస్తుతం ఎలా ఉంది, మన తర్వాత ఏ విత్తనాలు ఎంచుకోవాలనేది కూడా మనం చెక్ చేద్దాం. నామ్ధారి అంటేనే మన ఛానల్ అని కాదు, కానీ ఏది బాగుంటే అది. నేనేంటంటే లావులు పక్క మంచిగా ఉంటుంది, ముందు కాయటంలో చెత్త చెత్త కాస్తుంది. వైరస్ లాస్ట్ ఇయర్ వైరస్ని తట్టుకొని అన్నీ తట్టుకొని బాగా కాసింది. జూన్ వరకు మే వరకు కూడా కాసిన తోటలు ఉన్నాయి కాబట్టి లాస్ట్ టైము మనం ఎక్కువగా నామ్ధారి మీద ఫోకస్ పెట్టడం జరిగింది. అదే స్థాయిలో అదే విధంగా మనం కూడా ఉన్న ఆరు ఎకరాల్లో ఐదు ఎకరాలు ఇదే పెట్టడం జరిగింది. ఒక్కోటి ఒక్కొక్క రకం. ఉదయం అరకదోలాడు కాయలు. ఈ టూ సెవెంటీ నైన్ పండిన తర్వాత ఇది ఇంకా మునగలేగిలి ప్లస్ గడ్డి పొలాలు. సో మంచి సాయిల కోసం మనం ప్రయత్నం చేసినప్పుడు అనుకోకుండా మనం పొలంలో దిగటం, పనులన్నీ మన టైం అంతా పొలానికి పెట్టడం జరిగింది. బయట తిరగడానికి అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే మినిమం ఫైవ్ ల్యాక్స్ మనం కౌలు కానించి అన్నీ ఐదు లక్షల వరకు పెట్టడం జరిగింది. సో మరి అవి తీసుకోవాలి కాబట్టి ఆ పెయిన్ మనందరికీ ఉంటుంది కాబట్టి, నాకు ఉంటుంది కాబట్టి ఆ భయంతో నేను బయటికి ఇప్పుడు ఇప్పుడు దాకా రాలేకపోయాను. దాని తోడు మన తుఫాను మరీ దెబ్బతీసింది. ఇది మన పక్కనే ఉన్నటువంటి ఇది మన చేను, ఇప్పుడు మనం చూసిన చేను ఇది. అంటే జనరల్ రకం, కంపెనీ పేరు చెప్పకూడదు కానీ ఇది సన్న తేజాలు, తేజాలు సన్న తేజాలు, మూడు ఎకరాలు పెట్టు. సో ఇది ఇలా నల్లికి బొబ్బరకి ఇక్కడే బాగుందని నేను చూపించట్లేదు, మొత్తం చూద్దాం మనం. ఎందుకంటే ఈ వీడియోస్ ఏంటంటే చాలా వరకు వీడియోస్ నమ్మరు. ఈ మనం ఎవరివైనా ఏ ఇప్పుడు ఏది బాగుంటే అక్కడికే, ఎక్కడ బాగుంటే అక్కడే, బాగోలేని చోట కనీసం కెమెరా కూడా కొంతమంది తిప్పం, అది చూపించడానికి ఇష్టపడరు, రైతు కూడా ఇష్టపడడు. బాగున్న కాడే వీడియో చేద్దారా అంటారు. లేదు, మనకి ప్లస్లు మైనస్లు కావాలి, పాజిటివ్లు నెగిటివ్లు, మంచి చెడ రెండు. ఈ విత్తనాలు మంచి చెడలు ఉన్నాయి, ఈ మంచి చెడ్లు కావాలి అనేది మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మన ప్రాంతాన్ని బట్టి, మన నేలను బట్టి, మన కాడ కెపాసిటీని బట్టి సెలక్షన్ అనేది ఆధారం చేసుకొని మనం సెలెక్ట్ చేసుకోవాలి. దాదాపు అంతా ఇలాగే ఉంది, ఇక్కడ మనకు అర్థమైపోతుంది.
అంటే ఇది నెగిటివ్ అని నేను చెప్పట్లేదు, ఈ నల్లికి ఆగదని, వైరస్కి ఆగదని, నామ్ధారి ఆగుతాయి. మరి చాలా చోట్ల నెగిటివ్స్ కూడా ఉన్నాయి నామ్ధారి మీద. కారణాలు కొన్ని కొన్ని ప్రాంతాలు అవి సూటబుల్ కాలేదు, దానికి కారణాలు బొచ్చెడు ఉన్నాయి ఒకటి. మరొకటి కూడా ఇత్తన బ్యాచ్లు కూడా మీకు నాకు తెలిసి బ్యాచ్లు నేను ఫెయిల్ అయిన తోటలు ఆ రైతులు ఆ బిల్లులు అడిగి పెట్టించుకొని చూస్తే పాపం బ్యాచ్లు డిఫరెంట్గా ఉన్నాయి. మార్చి లేవు కానీ ఏప్రిల్ మే బ్యాచ్లు ఉన్నాయి. దానివల్ల ఎందుకంటే నేను బ్యాచ్ల గురించి సపరేట్ తర్వాత చెప్తాను. మార్చి, ఏప్రిల్, మే, జూన్కి ఏంది డిఫరెంట్ అనేది తర్వాత చెప్తాను. ఇంతకుముందు కూడా చెప్పిన తర్వాత ఒక రోజు కూడా చెప్తాను మళ్ళీ. ఇప్పుడే చెప్తే ఈ ఫ్రాడ్ గాళ్ళు, నకిలీ గాళ్ళు, ఈ తయారు చేసేవాళ్ళు అలర్ట్ అవుతారు. అలర్ట్ అయ్యి మళ్ళీ మార్కెట్లోకి అతి వేగంగా వారం రోజుల్లోనే ఎక్కిచేస్తారు. అందుకని ఇది పరిస్థితి. అది మన తోట, ఇది పక్క రైతు తోట. ఇది మన కింద ఉన్నటువంటి కింద ఈ చేను కింద చేను, ఇది తేజ సెగ్మెంట్, ఇది ఇంకో రైతు తోట, ఇంకా కొయ్యలేదు. సన్నాలతో మన మనకు ఒక పెద్ద బాధ ఉంది. ఈ చిట్టు చిట్టు కాయలు, సన్న సన్నకాయలు ఈ కోసరికే బాగా లేట్ అవుతుంది. కోత కూలీలు ఎక్కువ, నాలుగు వందల కూలి మీద మనకి మిగిలేది ఏముండదు. కానీ మార్కెట్ అయితే స్టడీగా ఉంది కాబట్టి అదొక సాటిస్ఫాక్షన్, అదొక సేఫ్ జోన్.